పాండు శాపం, పాండవ కౌరవ జననం. హస్తినాపురానికి రాజైన పాండు తన ఇద్దరు భార్యలు కుంతి మరియు మాద్రితో కలిసి వేటకోసం అడవికి వెళ్ళాడు. పాండు గొప్ప విలుకాడు. అతని విలువిద్యా నైపుణ్యానికి అందరూ అబ్బురపడేవారు. ఆ రోజు అడవి చాలా ప్రశాంతంగా, అందంగా ఉంది. అలా వేటాడుతూ వెళ్తుండగా పొదలచాటున ప్రేమలో ఉన్న రెండు జింకలు పాండు కంటపడ్డాయి. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పాండు తన బాణాన్ని ఎక్కుపెట్టి ఆ జింకల జంటపై వదిలాడు. కాని అవి సాధారణ జింకలు కావు. వారు కిందమా అనే ఋషి మరియు అతని భార్య. బాణం తగిలిన ఋషి మానవ రూపంలోకి మారి చనిపోయే ముందు పాండును తీవ్రమైన స్వరంతో శపించాడు. ఓ రాజా, నువ్వు ప్రేమలో ఉన్న మమ్మల్ని చంపావు. నువ్వు ఎప్పుడైనా నీ భార్యను ప్రేమతో తాకితే ఆ క్షణంలోనే నువ్వు కూడా చనిపోతావు. ఆ శాపంతో పాండు గుండె బద్దలైంది. తన తప్పుకు పశ్చాత్తాపంతో అతను తన రాజ్యాన్ని, సింహాసనాన్ని వదిలి అడవిలోనే ఒక ఋషిలా జీవించాలని నిర్ణయించుకున్నాడు. కుంతి, మాద్రి కూడా భర్తతోనే ఉండిపోయారు. హస్తినాపురంలో పాండు సోదరుడైన ధృతరాష్ట్రుడు తాత్కాలిక రాజు అయ్యాడు. పిల్లలు లేరనే బాధతో ఉన్న పాండుకు కుంతి తనకు దుర్వాస మహర్షి ఇచ్చిన ఒక వరం గురించి చెప్పింది. ఆ మంత్రం సహాయంతో ఆమె ఏ దేవతనైనా ప్రార్థించి పిల్లలను పొందగలదు. ఇది విన్న పాండుముఖంలో ఆశ చిగురించింది. పాండు ప్రోత్సాహంతో కుంతి మొదట ధర్మదేవుడిని ప్రార్థించగా యుధిష్ఠిరుడు పుట్టాడు. తరువాత వాయుదేవుణ్ణి ప్రార్థించగా బలమైన భీముడు పుట్టాడు. చివరగా దేవతల రాజైన ఇంద్రుడిని ప్రార్థించగా గొప్ప విలుకాడు అర్జునుడు జన్మించాడు. కుంతి ఆ మంత్రాన్ని మాద్రికి కూడా ఇవ్వగా ఆమె అశ్వినీ దేవతలను ప్రార్థించి కవలలైన నకుల మరియు సహదేవులను పొందింది. ఈ ఐదుగురు సోదరులనే పాండవులు అని పిలుస్తారు. వారి రాకతో ఆ అరణ్యం ఆనందంతో నిండిపోయింది. అదే సమయంలో హస్తినాపురంలో గాంధారి 2 సంవత్సరాలు గర్భవతిగా ఉంది. చివరకు ఆమె ఒక మాంసపు ముద్దకు జన్మనిచ్చింది. అది చూసి అందరూ భయపడ్డారు. అప్పుడు అక్కడికి వ్యాసమహర్షి వచ్చారు. వ్యాసమహర్షి ఆ మాంసపు ముద్దను 101 చిన్న ముక్కలుగా చేసి వాటిని నేతి కుండలలో పెట్టమని చెప్పారు. ఆయన ఆదేశాల ప్రకారం ఆ కుండలను ఒక సురక్షితమైన గదిలో ఉంచి ఒక సంవత్సరం పాటు జాగ్రత్తగా కాపాడారు. ఒక సంవత్సరం తర్వాత ఆ కుండల నుండి 100 మంది కుమారులు మరియు ఒక కుమార్తె జన్మించారు. మొదటి కుమారుడు దుర్యోధనుడు. అతను పుట్టినప్పుడు నక్కలు అరిచాయి మరియు చెడు శకునాలు కనిపించాయి. ఈ 100 మంది సోదరులనే కౌరవులు అని పిలుస్తారు.